ఎలా ఉన్నాయి మన ఏర్పాట్లు?
మా డబ్బులతో మాకు బిర్యానీ పెట్టి ఎలా ఉంది అంటాం, ఏం బాలేదురామా.
నువ్వు మోస్తావా కృష్ణ? ఇప్పుడు మా అడవి రాముడు ఆకాంక్షకి మిస్ ఆంధ్రగా కిరీటం పెడతాడు చూడండి.
ఆ అమ్మాయి పోటీ చేయలేదు కదా.
పోటీ చేస్తే మావాడు పెట్టేదేమిటి? పోటీ చేయకుండానే నువ్వు మోస్తావా?
ఆ అమ్మాయి ఇంటికి పంపించేస్తారా?
హే ఎమెస్కో, డాడీ ఎక్కడా?
ఇప్పుడు వస్తానని ఎక్కడికో వెళ్ళారమ్మా.
ఆ అమ్మాయిని చూడరా, భారతీయుడి సినిమాలో ఊర్మిళ్ళ లేదు.
ఊరుకోండి, లైట్లలో ఎవరైనా అందంగానే కనపడతారు.
కాదురా, ఆ అమ్మాయి దడా అంటే నా గుండెల్లో దడదడా అంటాంది.
ఎండాకాలంలో గాలి తుఫాన్లాగా ఈ వయసులో మీకు ఇదేం కోరికండి?
ఆగే, ఆ అమ్మాయికి ఏమైనా సరే మిస్ ఆంధ్ర ఇచ్చి తీరాలి.
అసలు మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు?
అంటే నువ్వేదో బాయ్ ఫ్రెండ్ తో వస్తావని మీ నాన్నకు అనుమానం.
మళ్ళీ అనుమానమా?
అనుమానం అంటే నువ్వు ఆ రోజు కూరగాయల కూరను గుద్దేసేవు చూడు, గుర్తురాలేదా? అదిగో అతనేనమ్మా.
Ladies and gentlemen, bad, very bad, very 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 bad. లక్షలు ఖర్చు పెట్టి ఈ అందాల పోటీలు నిర్వహించారు. వేల కొలది అప్లికేషన్లు వచ్చినాయి. దాంట్లో ఆరు వందల మంది అన్న అందగత్తెలు వస్తారనుకుంటే అప్పడాల ఫేస్ వేసుకుని అరడజన మంది వచ్చారు. వీళ్ళల్లో ఒక్కటి కూడా నాకు నచ్చలేదు. ఇప్పుడే నేను వస్తుంటే ఒక అందగత్తెని చూశాను. ఈ కిరీటం పెట్టుకోవాలన్నా, ఈ గుడ్డ వేసుకోవాలన్నా, పోచ్ ఇది వేసుకోవాలన్నా దీనికి అర్హురాలు ఒక్క ఆకాంక్ష మాత్రమే. Miss Akanksha, please come to the dais.
వెళ్ళండమ్మా.
నువ్వు వెళ్ళను.
వెళ్ళంటే ఎలాగమ్మా, ఇలాంటి అవకాశం ఎంతమందికి వస్తుంది? వెళ్ళండి.
మరి డాడీ రాకుండా?
మీ డాడీ రాడమ్మా.
రాడా?
రాడు అంటే రాలేరు అని. ఆయన ఎక్కడున్నా ఇరవై నాలుగు గంటలు ఆయన చూపు మీ మీద ఉంటుంది. మీరు వెళ్ళండి, మీకెందుకు? వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి.
ఆగు బాబు, లక్షలు పెట్టి కార్యక్రమం చేసింది కిరీటం నువ్వు పెట్టడానికి కాదు, నేను పెట్టడానికి. అది
ఆగాగు, కిరీటం ఈయనే పెడతారు.
ఒరే డాడీ, మొట్టమొదటి ప్లానే తుప్పులో చేసావు కదరా.
హాయ్ ఊర్మి, I'm sorry madam, I hate this program.
ఎందుకనండి?
ఎందుకేమిట్రా, ఇంత అందగత్తెని ఇక్కడ పెట్టుకుని ఎవరో పోటీలో పాల్గొని చిన్నదాని కిరీటం పెడతారా? రేయ్, అసలు అందాన్ని ఎలా నిర్ణయిస్తారా?
ఎలాగంటే కొలతల్ని బట్టి.
ఆహా, ఇంతకన్నా మంచి కొలతలు ఎక్కడుంటాయిరా? ఈ చెయ్యి చూడు, ఈ చెక్కిలి చూడు, ఈ జుట్టు చూడు, ఈ బాడీ కొలతలు చూడు.
ఏంటిది?
I'm sorry, మీకు మిస్ ఆంధ్ర ఇవ్వలేదని కొంచెం మిస్బిహేవ్ చేశాను. మీరేం బాధపడకండి, మీకు కన్సలేషన్ ప్రైజ్ ఇస్తా. నా హోటల్కి రండి, ఇదిగో నా అడ్రస్.
హోటల్ మీదా?
అబ్బా, హోటల్ బావదులేండి.
బావా బొంగ, ఆడి వల్ల కాక మనకు అప్పచెప్పేశాడు. నువ్వు ఏ టైంలో అయినా వచ్చేసేయి, నీకు స్పెషల్ గా ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తా. ఓకే పదండ్రా.
పదండి.
యాదవ సిగ్గు గుర్తుపట్టాలండి. అయినా అమ్మగారి మీద అనుమానంతో ఆడింగ్ వేషాలు ఎటువంటి, అందరితో అవమానాలు పొందటం ఏంటి? చిచ్చి.
మారు వేషాల్లో ఉన్నప్పుడు ఏంటంటే ఏం పట్టించుకోకూడదు.
Hi.
Hi.
Sorry for the delay.
It's okay.
Janapalli, ఆ పల్లి పల్లి
రెండు ఐస్ క్రీమ్ ఇవ్వయా? ఇవ్వయా?
తీసుకోండి తీసుకోండి.
ఇదిగో.
Thank you. అవును, మన ఇద్దరిని ఇలా పార్కులో చూసిన వాళ్ళు ఏమనుకుంటారు?
ఫ్రెండ్స్ అనుకుంటారు.
మీ మీద ఆనమకంతోనే వచ్చాను, కానీ చూసేవాళ్ళు మాత్రం మనల్ని లవర్స్ అనుకుంటారు తెలుసా?
జనపల్లి,
ముఖ్యంగా మా డాడీ లాంటి వాళ్ళు.
మీ డాడీ అంత నీచుడా?
పల్లి ఆ పల్లి పల్లి.
ఏంటే నీ గోల? అక్కలేదు పో.
అవును, మీరిద్దరు లవర్సా?
కాదు, ప్రేమికులం.
అయితే పల్లి పల్లి.
మా డాడీ ఒక పెద్ద అనుమానాల పక్షి. ఆయన పొట్ట అనుమానాల పుట్ట. ఒక మాటలో చెప్పాలంటే ఆయన ఒక పెద్ద క్రాక్.
మామకు చూస్తారేంటి మిమ్మల్ని? బాబును పట్టుకుని అలా బండబూతులు తిడుతుంటే వింటా ఊరుకుంటారేంటి మీరు? అసలు కన్నతండ్రేనా?
సైలెన్స్, మనం మారు వేషాల్లో ఉన్నాం, పట్టించుకోకూడదు. సైలెంట్ గా.
మా డాడీ నన్ను ఇలా చూస్తే గిలగిలా కొట్టుకుంటాడు. మా డాడీ అనుమానాలను మనం నిజం చేయాలి.
ఓకే, ఈ రాత్రికి ఒకరి గురించి ఒకళ్ళం ఆలోచిద్దాం, కలలు కందాం. అప్పుడు మీ డాడీ అనుమానాలు నిజమయ్యి ఆరోగ్యం చెడి అపోలో హాస్పిటల్లో చేరతాడు.
అలాగే, thanks for your cooperation. రేపు ఇదే టైంకి ఇక్కడే కలుద్దాం, ఓకే?
ఎన్నావంటరా, నన్ను అపోలో ఆసుపత్రిలో చేరుస్తాడంట.
బాధపడకండి, మీకు ఇష్టం లేకపోతే నేను మెడినోవాలో జాయిన్ చేస్తాను కదా.
డాడీ
కాదు పల్లి.
డాడీ.
ఆ పల్లి పల్లి.
ఓ రక్షణ ఆపండి. అసలు మీకు బుర్రుందా? మారు వేషాలు వేస్తే ఇద్దరు వెయ్యాలి కదా. క్రేజీ.
అంటే నేను చదివిన నవలల్లో తండ్రులు మాత్రమే మారువేషాలు వేసేవారు, అందుకని బ్యాడ్ టైము.
ఇదిగో ఎట్టా అంటి అంటకుండా దంత బట్టే బస్తీల్లో మిషన్లు పెట్టి తెప్పించుకుంటున్నారు కారాన్ని. నువ్వేంట్రా కింద పడకుండా చూడు.
Okay.
Hi boss, good morning. <laughs> ఇదిగో ఈ నెల ప్రాఫిట్ పాతిక వేలు.
మావయ్య, లక్షలకి లక్షలు అప్పు చేసి నెలలా నీకు పాతికో పరకో ప్రాఫిట్ చూపిస్తున్నాగా. నీ కూతురి కాస్త ఒంటి నిండా బట్టలు కుట్టించొచ్చుగా.
మీరు జీకేలో బొత్తిగా వీకండి. ఆయనంత పొదుపుగా ఉండబట్టే ఇదిగో ఇంత ఆస్తి సంపాదించాడు.
బాస్, డబ్బిచ్చినా కూడా ఇంకా దిగులుగా ఉన్నావేంటి?
ఏం లేదయ్యా, ఊళ్ళో వాళ్ళందరికీ నేను తైలం రాస్తానా? ఆడెవడో మస్తాన్ గాడంటే పెద్ద రౌడీ, నా దగ్గర పదివేలు తీసుకుని నాకే తైలం రాచాడు. ఏం చేయాలో అర్థం కావట్లేదు.
నాకు అర్థమైపోయింది బాస్, లక్ష రూపాయలు ఖర్చు పెట్టైనా సరే ఆ పదివేలు వసూలు చేసి నీకు ఇస్తా.
పదివేల కోసం లక్ష రూపాయలు ఖర్చు పెట్టడం ఎందుకండి? లక్షణంగా మీ కొడుకును పంపించి వసూలు చేయించొచ్చుగా.
ఎవరు ఈ అడవి రౌడీ గడా?
బాస్, అంత చీప్ గా చూడకు బాస్. మా వాడు రోడ్డు మీదకి వెళితే రోడ్డు మీద ఒక్కడ కూడా ఉండడు.
ఏ ఎయిడ్సా?
ఏ నోరు మూసుకోరా బాస్. నా కొడుకు గురించి నేను చెప్పుకోవడం కాదు కానీ వాడు కోడి రామ్మూర్తి పట్లు, కేరళ ఫైట్లు అమాంతంగా పట్టేశాడు.
నాన్న, నా గురించి నీకు తెలీదు.
రేయ్, నీ గురించి నీకే కాదు నాకు తెలవదురా. చెప్తా పద. My dear son, నువ్వు కిరాయి రౌడీలను తీసుకెళ్లి ఆ మస్తాన్ గాడిని చితక్ కొట్టింది. ఐదు నిమిషాల గ్యాప్ లో నేను ఆ అమ్మాయితో వచ్చేస్తా. నువ్వు ఆ మస్తాన్ గాడిని కొట్టేశావు అనుకుని అమ్మాయిని లవ్ లో పడిపోతుంది. హీరోలా బిహేవ్ చేయి మ్యాన్.
చూడు వామ్మో, ఒరే తుప్పు ఫైనాన్సర్లారా, లొకేషన్ చూస్తే చాలా వైలెంట్ గా ఉంది. అందరి చేతిలోనూ కత్తులు, మాంసపు ముద్దలును. మా నాన్న నన్ను ఇక్కడికి అనవసరంగా పంపించినట్టున్నాడు. నాకా ఫైటింగ్ రావు, మీరా రౌడీలు తీసుకురాలేదు.
రౌడీలు ఎందుకురా అమ్మా, డబ్బులు దండగా మేము లేవు.
మీరా?
మేమే మీ నాన్న దగ్గరకు వచ్చాక ఎందుకు పనికి రాకుండా పోయాం, కానీ మా మొక్క ఎంత పవర్ఫుల్ గా ఉండేవాడు.
ఆ
అవు మొత్తం ఓల్డ్ సిటీ అంతా
తుప్పు కింద కొట్టారా? నువ్వు ఉండు మొక్క, నేను ఎంక్వైరీ చేస్తానుగా. ఆ బాబు, ఇక్కడ మస్తానంటే ఎవరు?
అమ్హై.
ఏరా, బాడీలో ఉన్న ఎముకలన్నీ ఫెవికాల్తో అతికించినట్టున్నాయి. నువ్వు రౌడీవి, ఎంత ధైర్యం రా నీకు? మా కోటమాయకి ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వకుండా పైగా రౌడీజం చేస్తావరా? రౌడీజం.
ఈ ఏరియా రౌడీని నేనే.
ఒరేయ్, నువ్వు రౌడీవేంట్రా? ఆ మాట ఇంకోసారి అన్నావంటే నేను కంకరైతే పెట్టేస్తా. ఆపరో. ఒరే ముసలి, నువ్వు కొట్టలేక మొసలని పిలుస్తావురా? అయ్యో అయ్యో, ఆ బక్కోడు మా కోట కొంచెం డబ్బులు ఇవ్వాలి అంతే.
ఏం రా మా వస్తాద్ మీద జులుం చేస్తున్నావు? డబ్బులా?
రౌడీలు ఎంత బరువు ఉన్నావా? ఎన్నో తెమ్మని చెప్పాను.
అయ్య బాబోయ్, అయ్య బాబోయ్.
వద్దన్నా, వదిలే.
నువ్వేంద్రా అమ్మాయినే కాకుండా అబ్బాయిని ఎమ్మలేసుకుని వస్తావు నన్ను?
ఓకేనా?
అసలు ఏం జరుగుతుంది?
ఏమీ తెలియట్లేదు రామా.
నాకు తెలిసి చెప్పనా, మనం ఎవరినో కొడదామని వచ్చాం, ఇంకోడెవడో వచ్చి నన్ను కొట్టాడు, ఆడెవడో వచ్చి ఆడు కొడుతున్నాడు.
రామరా, మా అడవి రాముడి సంగతి నేను చెప్పకూడదు గానీ ఈ పాటికి ఆ రౌడీలందరినీ ఇరగ్గొట్టేసి ఉంటాడు. చూసావమ్మా, నర్సింగ్ దాదా అని కూడా చూడకుండా నర్సింగ్ హోమ్ లో చేరిపోయేటట్టు ఎలా కొట్టాడు మా వాడు.
పీకింది మీవాడు కాదు, చంటి.
అంటే అదేంటి?
అదేంటో వెళ్ళి నీ కొడుకుని అడుగు.
నువ్వేదో చేస్తావని బిల్డప్ ఇస్తే ఇలా మాట లేకుండా టమాటాల మీద పడుకున్నావేట్రా?
నీ తుప్పైడే అయినందుకు నన్ను నేనే చెప్పుతో కొట్టుకోవాలి. పిల్లి కళ్ళు వేసుకుని ఇటు చూస్తావేంట్రా? అటు చూడు, వాడెవడో డేగలా నా డార్లింగ్ ఎత్తుకుపోతున్నాడు.